Sir, Nagababu key comments, హోంమంత్రి క్లారిటీ, వైసీపీ నిరసనలు.
నాగబాబు శాసనమండలికి వచ్చిన తర్వాత మొదటిసారి ఆయన ఈరోజు మాట్లాడారు. ముఖ్యమైన అంశమే మాట్లాడారు. ఇంట్రెస్టింగ్ ఏమంటే ఆయన మాట్లాడడానికి ముందు మొదట లీడర్ ఆఫ్ అపోజిషన్కు నమస్కారం, మంత్రులకు చైర్మన్కు నమస్కారం ఇవన్నీ కూడా చెప్పి, అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా మెన్షన్ చేయడం ద్వారా మేము ప్రజాస్వామికంగా ఉండబోతున్నాము, ఆయన సీనియర్ కూడా అన్నది బహుశా ఆయన చెప్పదలుచుకున్నట్టున్నారు. ఇంతకు ఆయన లేవనెత్తింది ఏంటంటే, కేసులు ఆంధ్రప్రదేశ్ కోర్టులో చాలా విపరీతంగా పేరుకుపోయి ఉన్నాయి. ఈ కేసులు చాలా భాగం ఉద్దేశపూర్వకంగా, దురుద్దేశపూర్వకంగా రాజకీయ కక్షతో పెట్టినవి. ఇవి ఎడతెగకుండా ఉండడం వల్ల చాలామంది చాలా కుటుంబాలే అసలు అస్థిరత్వం పాలై విచ్ఛిన్నమైపోయిన పరిస్థితులు కూడా వచ్చాయి. ఒక వ్యక్తిని అన్యాయంగా కోర్టులో కేసు పెట్టి జైల్లో పెడితే అతను కోల్పోయిన కాలాన్ని ఎవరితో వెనక్కు తెచ్చిస్తారు అంటే ఇంక ఇది chandrababu నాయుడు దగ్గర నుంచి అందరికీ వర్తించవచ్చు. కాబట్టి ఒకటి ఈ విషయంలో ప్రభుత్వం ఆలోచించాలి. గత ప్రభుత్వం పెట్టిన ఈ తప్పుడు కేసులు, రాజకీయ ప్రేరితమైన కేసులు, వీటిని తగ్గించడాన్ని, వీటిని గురించి పునరాలోచించాలి. రెండవది పద్ధతులు లేకుండా చూడాలి అన్నది ఆయన గట్టిగా చెప్పాడు. అంటే ఆయన ఉద్దేశంలో ఖచ్చితంగా చాలా ఉదాహరణలు అవి ఇవి కూడా ఉండి ఉండాలి. దీని మీద హోంమంత్రి కూడా ఆలోచించాలని ఆయన అడగటం, హోంమంత్రి అనిత లేచి ఈ అంశానికి జవాబు చెప్పారు. ఆమె నాగబాబు చెప్పిన దాంతో పూర్తిగా ఏకీభవిస్తూ గత ప్రభుత్వం చాలా కక్షపూరితంగా కేసులు పెట్టారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు కూడా కేసులు పెట్టారు, అమరావతి రైతులు భూమి దానికి సంబంధించి వాళ్ళు ఆందోళన చేస్తే వాళ్ళ మీద లెక్కలేనన్ని కేసులు పెట్టారు. నా మీద కూడా ఎస్సీ అట్రాసిటీస్ కేసు పెడితే నేను ఇప్పటికి కూడా కోర్టుకు తిరుగుతూ ఉన్నాను. ఈ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి మీద కేసులు పెట్టట్లేదు, అదొక క్లెయిమ్ ఆమె చేశారు. మేము రాజకీయ కేసులు మేమైతే పెట్టడం లేదు, గత ప్రభుత్వం చేసిన వాటిని ఎలా పరిష్కరించాలి అన్నది మేము ఆలోచిస్తాము, నాగబాబు చెప్పింది మంచిదే. ఇలా అన్నప్పుడు మళ్ళీ ప్రతిపక్షం నుంచి మళ్ళీ బొత్స దగ్గర నుంచి కూడా మళ్ళీ బొత్స మళ్ళీ మాట్లాడారు. మేమేదో మేము మేము చేసాం మేము చేసాం అంటే ఎందుకు, మీరు వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది కదా, పదహారు నెలలు అయింది కదా, మీరు వాటి మీద చర్య తీసుకోవచ్చు కదా, మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని ఆయన మళ్ళీ అడ్డం తగలటం, అడ్డం తగలటంతో మళ్ళీ సభలో ఒక ఉద్రిక్తత, మళ్ళీ చైర్మన్ జోక్యం చేసుకొని కొంత ఆపడానికి ప్రయత్నం చేశారు. కానీ గత ప్రభుత్వంలో పెట్టిన కేసులు అనే వాటిని బహుశా రద్దు చేయాలి, ఎత్తివేయాలి అనే ఒక నిర్ణయాన్ని నాగబాబు కానీ కోరుతుండొచ్చు. ఈ కక్షపూరితమైన కేసులు అనండి, రాజకీయ కేసులు అయితే ఇప్పుడు రాజకీయ కేసులు లేవా, అరెస్టులు అసలు లేవా అంటే మనం చెప్పలేము. ఇప్పుడు పెట్టిన కేసులు కూడా కావు. ఇప్పుడు ఉదాహరణకు వైసీపీ వాళ్ళని చూస్తే వాళ్ళు అన్ని కక్షపూరితమే అంటారు కదా, అన్ని దర్యాప్తులు అన్నీ కూడా. కానీ సభలో అసలైన అంశాలు ఇప్పుడిప్పుడు చర్చకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆ విధంగా చూస్తే ఫోకస్ ఈ షిఫ్టెడ్ టు కౌన్సిల్. అందుకనే బహుశా లోకేష్ కూడా దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. Pawan kalyan కూడా రావచ్చు ముందు ముందు కొద్ది రోజులు. ఇంతకుముందు వచ్చేవాళ్ళు వాస్తవానికి.
సార్
బొత్స కూడా ఏమాత్రం తగ్గలే ఆయన. ఆయన ప్రతిసారి లేచి మరీ గట్టిగా యువతల వాళ్ళు కాస్త యంగ్స్టర్స్ లేకపోతే ఇంకొకటి అయినా కానీ ఏమాత్రం లేకుండా చర్చ పెట్టండి. ఆయన చాలా టాక్టికల్గా వ్యూహాత్మకంగా మాట్లాడతారు కదా, అవును కాదు ఖండించడం కంటే కూడా చర్చ పెట్టండి తేలిపోతుంది కదా అని.
సార్.